హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ తెల్ల గల్జేరు. దాన్ని సం ఆరోగ్యపరంగా సంస్కృతంలో డాక్టర్లు చెప్పి పునర్వసు. ఈ చెట్టు చాలా ముఖ్యమైనది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు రెసిపీ అండి తెల్ల గల్జేరు కర్రీ రెసిపీ. చాలా బెస్ట్ బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అందరూ తినాలి. రోడ్డు పక్కల విరివిరిగా చాలా దగ్గర దొరుకుతాయి. దీన్ని నెమ్మదిగా తెంపుకొని ఇట్లా మొత్తం ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కోవాలి. ఎందుకంటే ఇసుకలో ఉంటుంది కాబట్టి దానికి ఆకులు ఒక్కొక్క ఆకు విడివిడిగా తెంపుకోవచ్చు, లేత ఉంటే వరి తెంపుకోవచ్చు. మంచిగా శుభ్రంగా కడుక్కొని ఇలా రెండు మూడు సార్లు మంచిగా అయితే కడుక్కోవాలి. కడుక్కొని పక్క పెట్టుకోవాలి. దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. కిడ్నీ, లివర్, క్యాన్సర్ అన్నిటికీ ఉపయోగపడే ఈ తెల్ల గలిజేరు చాలా ఉపయోగమైన పోషకాలు ఉంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా తినచ్చు. ఇది మా తోటలో ఉంది, నేను వీడియో చేశాను. దీనివల్ల ఉపయోగాలు వల్ల మనకు చాలా లాభాలు నేను నేను ట్రై చేశాను. దీని రసంతో కూడా లేడీస్కి ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. దీన్ని కషాయం చేసుకొని కొంచెం నిమ్మరసము తేనె కలుపుకొని తాగితే కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇది మా మిసెస్ తాగేది, బాగుందండి ఇది. ఇప్పుడు కూర రెసిపీ ఏం చేసినంటే పోపు గింజలు వేసుకొని, ఉల్లి పొరకు వేసుకొని, పప్పులు వేసుకొని కొంచెం పోసి పెట్టుకొని మంచిగా ఈ కర్రీ పప్పు ఎలా ఉంటామో అలా వండుకోవాలి ఫ్రెండ్స్. ఆకుకూర తోటకూర ఎట్లా వండుకుంటామో అలానే వండుకోవాలి. దానివల్ల చాలా అయితే బెనిఫిట్స్ ఉన్నాయి. డాక్టర్ వాళ్ళు చూశారు, నేను ట్రై చేశాను ఈరోజు, చేసి బాగుంది ఫ్రెండ్స్. నేను అందరికి ఉపయోగపడే విషయం కాబట్టి నేను కూడా పోస్ట్ చేస్తున్నాను. వీలైనంత వరకు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే దీన్ని ట్రై చేసి తినండి. వారంలో ఒక రోజైనా తింటే బెస్ట్ బెనిఫిట్స్ ఉంటాయి. మంచిగా కర్రీ వండుకొని తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇంకా దీని గురించి గూగుల్లో సెర్చ్ చేసి కూడా చేయొచ్చు మీరు. తెల్ల గల్జేరు కానీ పునర్వసు అని కొట్టామంటే దాని గురించి డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి మీకు. కొంచెం ఉడుకున్నాం కదా, దీని కషాయం వచ్చింది. అందులో నిమ్మ చెక్క కొంచెం పెట్టుకొని ఆల్రెడీ పిండేసాము. కొంచెం తేనె కలుపుకొని రోజు పరిగడుపునే ఇది కషాయం పెట్టుకొని కూడా తాగొచ్చు. తాగితే చాలా బెనిఫిట్. లేడీస్కి అయితే అన్ని విధాల బెనిఫిట్స్ ఉంటాయి. వాళ్ళకి ఎక్కువ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అవుతాయి. క్యాన్సర్ కణాలను అయితే మొత్తం నివారించడంలో ఇది ఫస్ట్ ఉంటుందని చెప్పవచ్చు. మా మిసెస్ తాగిందండి.
బాగుంది. ఇలా అయిపోయినాక ఆకుకూరలు వేసుకొని మంచిగా వండుకొని కలబెట్టుకొని దింపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోల కోసం మరికొన్ని వీడియోలు చూడండి ఫ్రెండ్స్. నేను ఆరోగ్యకర విషయాలు చెప్పాలని ట్రై చేస్తున్నాను. ఇలాంటి కొందరికి అందరికీ తెలియచ్చు, తెలియకపోవచ్చు. నేను వేరే దగ్గర చూసి నేను కూడా బాగుంటుందా లేదని ట్రై చేసి వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. చాలాసార్లు దీన్ని నేను రీసెర్చ్ చేశాను, ఎలా ఉంటుందని ట్రై చేయాలి అని చేసి మీకు ఇప్పుడు నేను దీంట్లో పోషకాలు ఉన్నాయి అని తెలిసింది. ఇది కరెక్ట్గా పనిచేస్తుంది, అందరూ తినచ్చు, ఎవరైనా తినచ్చు. ఇది ఏం లేదు, మన తోటకూర పాలకూర ఎలా తింటాము అలానే దీంట్లో మంచి బెనిఫిట్స్ అంటే లివర్, కిడ్నీలకి, క్యాన్సర్ నిరోధక శక్తి బాగా పెంచే కణాలు ఉంటాయి, వాటిని నివారించేస్తుంది, అది రాకుండా చేస్తుంది. బ్రెస్ట్ క్యాన్సర్ కూడా నివారిస్తుంది. ఈ కషాయం తాగారు, బాగుంది. ఎవరైనా రోజు ఒక ఆకు కషాయం తీసుకొని మరగబెట్టి ఆకులు పచ్చి ఆకులు తీసుకొని తాగొచ్చు. దాన్ని ఎండిపోవడం కూడా ఆన్లైన్లో దొరుకుతుంటుంది. ఈ కూర అయిపోయిన తర్వాత మంచిగా తినవచ్చు. అంతే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది. దీని బెనిఫిట్స్ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు చూసి అందరూ తీసుకోండి అని నేను కోరుకుంటున్నాను. ఈ హెల్తీ ఫుడ్ బయట ఫుడ్ కంటే ఇట్లాంటి ఫుడ్ వారంలో ఒకసారి తిన్నా మన ప్రకృతి అనేది ఇచ్చిన ఆహా ఆనందకరమైన విషయం ఏంటంటే ప్రకృతిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్న చెట్లు ఉన్నాయి మనకి ఇంటి పక్కకు పక్కకు అన్ని ఇక్కడ ఉంటాయి, కానీ మనకు తెలియదు. ఇట్లాంటి తెలుసుకొని నేను నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేనే స్వయంగా నేను తీసుకున్నాను. ఎంత టేస్ట్ ఉందంటే తోటకూర కంటే బాగుంది, తోటకూర కంటే చాలా బాగుంది. Okay friends, like, thank you watching my friends.